ఇది ముంబై నుంచి పోర్బందర్ వెళ్ళే ట్రైను. నేను చెన్నై నుంచి అహ్మదాబాద్ ట్రైన్లో అహ్మదాబాద్ స్టేషన్లో దిగాను. ఇప్పుడు ఆరింటికి దిగాను. నాకు పదింటికి ఏరియా స్టేషన్ నుంచి ట్రైన్ ఉంది. అక్కడికి వెళ్ళటానికి ఈ ముంబై నుంచి పోర్బందర్ వెళ్ళే ట్రైన్లో జనరల్ ఎక్కాను. ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. ఎక్కడైతే ఎట్ట అట్ట ఎక్కాను, కానీ దిగటం దిగలనా లేదా అని డౌట్గా ఉంది. చూడాలి ఎట్లా ఉంటుందో. ట్రైను ముంబై నుంచి పోర్బందర్ వెళ్ళుద్ది. నేను అహ్మదాబాద్ నుంచి శాండిలా అనే స్టేషన్కి ఈ ట్రైన్లో వచ్చాను, జనరల్ బోగీలో. ఇక్కడి నుంచి నేను వెరావల్ వెళ్ళాలి. అది నెక్స్ట్ పదింటికి వచ్చింది. ఇప్పుడు ఎనిమిది ముప్పై అయింది, దాదాపు గంట పావు. అది దానికి రిజర్వేషన్ చేయించుకున్నాను. ఆ ట్రైన్ వచ్చిన దాకా ఈ స్టేషన్లో గడిపి దానికి వెళ్తాను అన్నమాట. ఇక్కడ ఒక చిన్న టెస్ట్ జరిగింది. నేను అహ్మదాబాద్ నుంచి ఒక స్టేషన్కి వచ్చాను, అక్కడ దిగాను. నెక్స్ట్ నేను ఎక్కాల్సిన ట్రైను అక్కడేను, ఆ ఊళ్ళో నేను. అయితే దిగిన తర్వాత ఆటో వాళ్ళు చెప్పారు, ఇక్కడ వేరే స్టేషన్కి వెళ్ళాలి, ఈ స్టేషన్కి రాదు ఆ ట్రైను, అది అవుట్ సైడ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలన్నారు. వాళ్ళ మాటలను నమ్మకూడదని చెప్పి స్టేషన్లో అడిగాను. స్టేషన్లో అడిగితే వాళ్ళే తెలియదు, బీలోకి వెళ్ళాలంట. ఇక్కడ ఏ బి అని ఉన్నాయి, బి అంట. ఆటో వాడిని అడిగితే వంద రూపాయలు చెప్పారు. సరే తప్పేదేముంది, వంద రూపాయలు ఇచ్చి అక్కడికి వెళ్తాను అనమాట ఆటోలో. అదే తెలుసుకోకపోతే ఆ ట్రైన్ వచ్చిందని చెప్పి అక్కడే కూర్చునే వాళ్ళం, అది వేరే రూట్ ఎక్కుతుంది. ఏం లేదు, మన గుంటూరులో main Guntur station, new Guntur station అని సైడ్ క్రాసింగ్ ఉంది, అదే తేడా. అట్లాగనమాట. మెయిన్ స్టేషన్ రాకుండా పక్క నుంచి వెళ్ళిపోద్ది అనమాట. తెలుసుకోబట్టి వెంటనే బయలుదేరి రాగలుగుతున్నాం, లేకపోతే ఇబ్బంది పడిపోయేవాళ్ళం. ఇక్కడ దగ్గరే ఇక రైట్ తిరిగితే స్టేషన్కి వెళ్ళిపోతాం. నాకు అర్థమైంది, కాకపోతే ఈ ట్రాఫిక్లో నడిచి రావాలంటే కష్టం కనుక అది రైట్కి వెళ్తున్నాను. ఇంకొంచెం ముందుకెళ్ళా మళ్ళీ రైట్కి వెళ్ళాలి. సరే చూద్దాం.
ఈ గాంధీనగర్ నుంచి వెరావల్ వెళ్ళే ట్రైను, దీంట్లో ఎక్కాలి నేను. S one fifty seven number ఎక్కాక తర్వాత విషయాలు చెప్తాను. ఇది అహ్మదాబాద్ సపోర్ట్ స్టేషన్ నుంచి వెళ్తుంది. గాంధీనగర్లో స్టార్ట్ అయింది, వెరావల్ అనే స్టేషన్కి వెళ్ళింది. అది సోమనాథ్ స్టేషన్ సపోర్ట్ స్టేషన్ అన్నమాట. ఈ ట్రైన్ అందుకున్నాను, రకరకాలుగా రావాల్సి వచ్చింది. నేను ఎట్లా ఒకట్లా అందుకున్నాను. అయితే కొత్త డబ్బాలు, ఇక్కడ డబ్బాలు అంటున్నారు దీన్ని, కొత్త కోచ్ అనమాట. చాలా నీట్గా ఉంది. ఇది జూనాగఢ్ అంటారు. ఈ జూనాగఢ్ అనేది అహ్మదాబాదు గుజరాత్ స్టేట్లో ఉంది. ఒకప్పుడు పాకిస్తాన్ వాళ్ళు దీన్ని ఆక్యుపై చేయాలని చెప్పి అనుకున్నారు, కానీ అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉండి ఆ అవకాశం వాళ్ళకి దక్కనేలేదు. అందువల్ల ఈనాడు ఇది ఇండియాలో గుజరాత్లో ఉంది. లేకపోతే ఇది కూడా పాకిస్తాన్లో కలుపుకునేవాళ్ళు. ఇక్కడ చూడదగ్గ ప్లేస్లు ఉన్నాయి, కానీ నేను ఇక్కడ దిగట్లేదు. ఇది ఇది వెరావల్ రైల్వే స్టేషన్ అంటారు. సోమనాథ్కి సపోర్టింగ్ రైల్వే స్టేషన్ అనమాట. సోమనాథ్లో కూడా రైల్వే స్టేషన్ ఉంది, కానీ అది చిన్నది. ఈ ఫ్లోటింగ్కి అది సరిపోదని కొంచెం అవుట్ సైడ్ పెట్టారనమాట.